ఏమండి, మీరు తాగినప్పుడే బాగుంటారండి.
ఏమండి, మీరు చీర కట్టుకుంటేనే బాగుంటారు అన్నది రొమాంటిక్గా చెప్తావేంట్రా?
మీకు ఎలా చెప్పాలి, నాకు ప్రతి క్షణం మిమ్మల్ని ఫిజికల్గా కలవాలనిపిస్తుంది. కానీ కలిస్తేనేమో టెన్షన్, చెమట్లు. అంతెందుకు, మీకు నిజం చెప్పనా? ఇట్రండి.
నీకు దండం పెడతా, ఆపే ఆపే, నాకు బోల్డన్ని పనులున్నాయి, బిల్ కట్టు.
అవును, ఆ సారీ ఏదో ఫోన్లో చెప్తే అయిపోయింది కదా, ఇంత దూరం ఎందుకు వచ్చారు? మీకు కూడా నాతో ఫిజికల్గా కలవాలనిపించిందా?
ఏయ్, కథలాపి ముందు నిజం చెప్పు. ఆ పిల్ల నీకెట్టా పడింది?
ఆ పిల్ల నాకు పడ్డం, యాక్సిడెంట్ అయ్యి మా నాన్న హాస్పిటల్లో పడ్డం, రెండు ఒకేసారి జరిగాయి.
టిష్యూస్ టేర్ అయి నరాలు నలిగి ఎముక విరిగి కాలు బాగా డ్యామేజ్ అయిందమ్మా.
డాక్టర్,
ఆడు కొంచెం తేడాగాడులేండి.
మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
అలాగే డాక్టర్. ఈ పారాసిటమాల్ వేసుకుంటే సరిపోద్దండి?
ఆయన కొంచెం తేడాలేండి, మీరు చెప్పండి.
మీరు ఓకే కదమ్మా? ఎప్పటికి రికవర్ అవుతాడో చెప్పలేము, కానీ ఆరు నెలలు మాత్రం కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి.
అలాగే డాక్టర్ గారు, నేను చూసుకుంటాను.
ఏంటి అలాగేనండి? ఏంటి అలాగేనండి?
తీసి పడేస్తారు.
కాదు, నేను బెడ్ మీద ఉంటే ఈ బిల్లు ఎవడు కడతాడు, ఇల్లు ఎవడు నడుపుతాడు, ఈఎంఐలు రెన్యూల్ చేయాల్సిన పాలసీలు.
నాన్న నాన్న. మీకు కొడుకున్నాడు, వాడు చూసుకుంటాడు, నేను చూసుకుంటాను. జాగ్రత్తమ్మా. మీ డాడీ డ్రీమ్ ప్రాజెక్ట్కి నేనుంటే బాగుంటుందన్నావు, చేసేద్దామా?
Really? Thank you so much.
ఏమండి, ఆ అభిగాడికి ఉద్యోగం వచ్చేసిందంటండి. రెండు లక్షల జీతం, వాడి లవ్వర్ ఆఫీస్ లోనే ఉద్యోగం.
ఎవరు సార్ ఆయన?
ఈ కంపెనీకో బ్యాడ్ కంపెనీ.
మన అప్పు తీర్చేస్తారేమోనండి.
This is a dream project. ఈ లొకేషన్ కి ఒప్పుకున్న ప్రతి ఎంప్లాయ్కి వన్ ఇయర్ బోనస్ అనౌన్స్ చేయండి.
అభినయ్ గారు ఆఫీస్ స్టాఫ్ అందరికి వన్ ఇయర్ బోనస్ అనౌన్స్ చేయమని చెప్పాడంట.
మరి ఇష్యూ చేయకుండా ఇష్యూ ఎందుకు చేస్తున్నాము ఆంటీ? హలో,
ఏమే, కాలు విరిగితేనే కొడుకు సెట్ అవుతాడని తెలుసుంటే ఎప్పుడో నరికేసుకునేవాడిని.
అమ్మా లిఖిత.
Hi aunty. అయ్యో అంకుల్ కూర్చోండి, పర్లేదు.
హలో హలో, ఆనందరావు ఆనందరావు అప్పిచ్చినోడికి ఇంత ఉండకూడదు కదా.
ఏమైంది?
ఆ సోమశేఖరం వెనక నుంచి కొడుతున్నాడండి.
అది నా పెళ్ళాం.
పిలిస్తే రావాలిగా. నిన్నయ్యా పిలిస్తే రావు ఆనందరావు.
ఏంటి చెప్ప.
మ్యాటర్ ఏంటంటే నా కొడుక్కి రెండు లక్షల జీతం అని చెప్పాను కదా. కాదు నాలుగు లక్షలు.
మరి
వీడు అనుకున్నంత బ్యాడ్ కంపెనీ ఏం కాదు.
అందుక సీఈఓ చేద్దాం అనుకున్నారు.
నువ్వు భలేవాడవే, వాడి ఇంటి కాబోయే అల్లుడు సీఈఓ అయితే తప్పేంటి?
నాకు నచ్చలేదురా. As a son job responsibility okay, ఈ పెళ్ళేంటి, పైగా సీఈఓ ఏంటి? నీలో ఉన్న ఆర్టిస్ట్ ఏమయ్యాడు?
తొక్కలో ఆర్టిస్టలా? నాలుగు వందల కోట్ల ఆస్తి, సూపర్ ఫిగరు, ఎన్ని లోట్లు గుడుచుకుంటే వస్తాయి ఆర్టిస్ట్ అంటే.
ఏంటో తెలుసు నీకు ఆర్టిస్ట్ గురించి? ఎప్పుడు ఈ సెల్వమణినే చూసావు, లోపల ఉన్న శివమణిని ఎప్పుడైనా చూసావురా?
ఎవరు శివమణి? ఎప్పుడు చూసినా శివమణి శివమణి తొప్పుతుంటావు. మనమే లోపల తప్పించుకున్నాం, ఇంకెక్కువ లోపల.
మూడురా.
என்ன அப்ப சுண்டிதுற உடுக்குது அண்ணா புட்ட உள்ள கட்டது குத்துமோ முட்ட பையன அண்ணா உட்டுன சொல்ல உடுக்குது குட்ட போடு உன்ன பிச்சனை காவல் குட்ட போடுது. நான் உன்ன Do have the cock stones? I'm the king. What is Showman Showman? They have rule with cock stones. I'm the cack stones. When the pull action.
నీలో ఉన్న ఆర్టిస్ట్ని చంపేసి సీఈఓ అయిపోయావా? నీ డ్రీమ్ని వదిలేసావా?
మైసమ్ ఎక్కడో వెలిగిస్తుందన్నా, నీలా గుర్తు చేయడానికి ఒకడు వచ్చాడు.
ఎవడ్రా?
రాకీ, రాకీ, ఎన్ని రోజులు అయిపోయింది? ఎలా ఉన్నా భయ్యా?
సినిమా ఓకే భయ్యా.
What? Congrats భయ్యా, కంగ్రాట్స్.
నువ్వే హీరో.
షాక్ అయిపోయావు కదా, కథ విని భయ్యా షేక్ అయిపోతావు.
ఇన్ని రోజులు ఏమయ్యావు భయ్యా?
స్క్రీన్ ప్లే రాస్తాను భయ్యా.
మడిచి గూట్లో పెట్టుకో.
భయ్యా
Excuse me sir. Sir thank you sir.
Welcome. ఇది నా position. Thanks for the offer. నేను చేయలేను. Wishing you all the very best.
భయ్యా ఒకసారి.
అభి,
యాలకి చెప్పు.
ఆ బెంగళూరు ప్రాజెక్ట్కి ట్వంటీ ఫైవ్ క్రోర్ శాంక్షన్ చేయమంటావా?
Yeah.
I don't know, I'm just
లిక్కి ఒక్కసారి ఫిక్స్ అయితే మధ్యలో ఎన్నొచ్చినా మార్పు ఉండకూడదు.
You're right. Dinner's on me.
Babu Rocky, నీకు సేమ్ డైలాగ్. రా బయలుదేరు.
భయ్య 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 ఒక్కసారి కదండి భయ్య, నో చెప్పలేవు భయ్య, హిట్ కదా భయ్య. భయ్య క్యాటరేషన్ అదిరిపోద్ది భయ్య, నీకన్నా రాసినట్టు భయ్య, ఒక్కసారి భయ్య ప్లీజ్.
నేను దుబ్బకు రాకి, నాకు బోల్డ్ పనులున్నాయి. పెంట పెంట ఇప్పుడు మీటింగ్ ఉంది ఒకటి, నా దగ్గర టైం లేదు. ఏంటి?
Meeting half an hour delay అని మేడం చెప్పమన్నారు. You can enjoy with your friend.
లైఫ్లో ఫస్ట్ టైం ఒకరికి నువ్వు చెప్పే ఛాన్స్ నాకు వచ్చింది. సరే చెప్పు.
భయ్య కథ అంటే మామూలు కథ కాదు భయ్య, రియల్ ఇన్సిడెంట్ని చూసి రాసుకున్న కథ. ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఒక చిన్న టౌన్, దాని పేరు కొటియా. చుట్టూరా పది గ్రామాలు. బ్రిటిష్ హయాంలో ఒరిస్సావే, స్వాతంత్రం వచ్చాక ఆంధ్రావే. సుప్రీంకోర్టులో ఇంకా కేసు నడుస్తుంది భయ్యా. రెండు రాష్ట్రాలు, రెండు ఓటర్ ఐడీలు, రెండు భాషలు, రెండు ప్రభుత్వాలు పూర్తిగా వదిలేసిన ఈ ప్రాంతానికి ఒక్కడొచ్చాడు భయ్యా. అందరిలా వాడు రెండుగా చూడలా, రెండింటినీ ఒకటిగా చూశాడు. డెవలప్మెంట్ చేయడానికి కాదు, వాడు డెవలప్ అవ్వడానికి. వాడే Nero.
Good morning, countrymen. I'm Nero, the greatest visionary this country is going to witness. ఇప్పుడు మీరు కూడా చూస్తారు. ఎప్పుడు ఇక్కడ ఒక పెద్ద ప్రాజెక్ట్ వస్తుంది. ఇమాజిన్ కూడా చేయలేరు. జస్ట్ సీ, అక్కడ రిసార్ట్స్, పక్కనే ఫైవ్ స్టార్ హోటల్స్, ఈ పక్క కెసినో. ఎక్కడెక్కడో జనం ఇక్కడికి వస్తారు. క్యాపిటల్ కూడా అవ్వచ్చు.
ఏంటి ఆంధ్రాకా?
నో.
ఒరిస్సాకా?
Who knows, ఇండియాకే క్యాపిటల్ కావచ్చు.
అంతోటి ప్రాజెక్ట్ ఈ జాగా ఏడు సరిపోద్ది. అల్లక్కడ ఓ నాలుగు ఎకరాలు ఉంది కొండ కింద, రాసిచ్చేయమంటారు ఏటాజ్ఞ?
దేవుడు నాకు వరం ఇచ్చారు శ్రేయ. నువ్వేమనుకుంటావో నాకు ముందే తెలుసు.
ఆజ్ఞ?
ఆజ్ఞ?
ఇదేంటని పది మంది అడిగారు, వంద మందికి సమాధానం చెప్పాడు. మనుషులు నీటిలో కాలటం ఎప్పుడైనా చూసావా? కనీసం విన్నావా?
సిస్టమ్ ఏం చేస్తుంది?
రాజీనామా చేసింది. తర్వాత ఛార్జ్ తీసుకోవటానికి ఎవరూ రాలేదు
వింటుంటేనే చంపేయాలనిపిస్తుంది నా కొడుకుని
కదా. రియల్ లైఫ్లో ఏం చేయలేం కాబట్టి స్క్రీన్ మీద చంపేద్దాం. శ్మశానంగా మారిన బావి, సఫర్ అవుతున్న జనం, ఖాళీగా ఉన్న స్టేషన్. ఇలాంటి స్టేషన్కి భయమే తెలియని ఒక మెంటల్ మాసనా కొడుకు వస్తే
అంటే ఈ సినిమాలో హీరో పోలీసా?
అదే కదా నీ క్యారెక్టరు.